Neo Skin మొహం మీద ఉన్న మంగుమచ్చలకి laser treatment. Your skin and hair care, just a phone call away.
ఆ నేపథ్యంలో పుష్ప సినిమాను మనం చూడాలి. పుష్ప సినిమా ఏంటి, అది క్రైమ్ సినిమా బాగా చూస్తాను మాట వాస్తవమే, కానీ పేరు మోసిన ఎర్రచందనం స్మగ్లింగ్ ఒక అంశాన్ని ఇతివృత్తాన్ని తీసుకొని దాన్ని ఒక హీరోయిన్ సృష్టించి దాన్ని ప్రజ యూత్కి అట్రాక్ట్ చేయించి చివరికి అశ్లీల పూర్తితో కూడినటువంటి సినిమా. చివరికి రష్మిక చెప్పనే చెప్పింది బాధపడుతూ, నాకు ఇష్టం లేదు ఫీలింగ్ పాట డాన్స్ వేయడానికి, కానీ తప్పనిసరిగా నిర్మాత ప్రోత్సహించడం వల్ల చేయాల్సి వచ్చింది చెప్పండి. అలాంటి మహిళలు ఎంతో మంది ఆత్మాభిమానం చంపుకొని ఆ కళా పోషణ ఉన్నటువంటి చూస్తూ ఉన్నాం. దీనికి ఎగ్జాంపుల్ రష్మిక ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఈ ఈ పద్ధతుల్లో హ్యూమిలేట్ చేస్తూ మానవతను హరిస్తూ మీరు ప్రోత్సహిస్తామంటే అది ఆదర్శవంతం కానే కాదు. దీన్ని నిన్న ఘటన జరిగింది, ఒక ఆమె చనిపోయింది, ఒక పిల్లోడు దీనిలో కోమాలో ఉన్నాడు, తీవ్ర నష్టం. రెండు కోట్లు కాదు ఐదు కోట్లు ఇచ్చినా కూడా ప్రాణం తెచ్చిపెట్టారు. అందులో వయసులు పెద్దది కాదు. అయినా సరే నిర్మాతలతో కలిసి డబ్బులు ఇస్తూ ఉంటారు. అది ప్రభుత్వం కూడా సహాయం చేస్తారంటుంది. మనమంతా అందరూ కూడా సహాయం చేయాల్సిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.